2019లో ఇక్కడ పోటీ చేసినప్పుడు జనసేన బీజేపీ పొత్తు లేదు. పొత్తు లేకపోవడం వల్ల ఇక్కడ మరి బీజేపీ అభ్యర్థి ఎవరు పోటీ చేశారో తెలియదు, కానీ పవన్ కళ్యాణ్ గారు పోటీ చేయడం వల్ల పవన్ కళ్యాణ్ గారికి పల్లా గారికి ఇద్దరికి అరౌండ్ 56-57 thousand votes వచ్చినాయి. ఇవాళ ఆ రెండు క్యాండిడేట్స్కి వచ్చిన ఓట్లు కలిపితే మనకి ఎంత మెజారిటీ వస్తుందండి? ఇవాళ ఎవరన్నా ఆన్సర్ చేయండి. ఇది 73,000 వచ్చింది గెలిచిన ఎమ్మెల్యేకి. మన ఇద్దరిది కలిపి 1,14,000 1,13,000 అవుతుంది. అంటే మన 40,000 మెజారిటీతో మనం గెలుస్తాం. అలా ఓట్ ట్రాన్స్ఫర్ పక్కాగా అయితే 40,000తో మీరు హ్యాపీయా? లేదు కదా. నేనైతే హ్యాపీ కాదు. ఎందుకు హ్యాపీ కాదో మీకు చెప్తాను. ఎందుకు హ్యాపీ కాదు అంటే, ఇవాళ మనం ప్రత్యర్థులుగా ఉన్నప్పుడు ఒకరి మీద ఒకరు బలాలు బలహీనతలు చెప్తాం. ఇప్పుడు కలిసి పోటీ చేసేటప్పుడు మనందరం కలిసి ఒక మెసేజ్ తీసుకెళ్తాం. ఇవాళ మనం పోరాడే ఇష్యూస్ ఏంటి, గాజువాకకి ప్రత్యేకంగా ఉన్న ఇష్యూస్ ఏంటి మీ అందరికీ తెలుసు. ఇక్కడ కార్మిక నాయకులు కూడా ఉన్నారు. ఇక్కడ స్టీల్ ప్లాంట్ గురించి మనం అనేక సందర్భాల్లో పోరాటాలు చేసాం. మీ ఇక్కడ కార్మిక నాయకులు ఎక్కువగా మేము మద్దతుగా మేము పలికాం. మా తరపు నుంచి చాలా సీరియస్గా పోట్లాడిన పల్లా శ్రీనివాస్ గారు మీ అందరికీ తెలుసు. అయితే నేను చాలా స్టీల్ ప్లాంట్ మీటింగ్స్లో నేను చెప్తున్నాను, సమాజం పాడైపోయింది, జనాలందరూ స్వార్థపరులుగా తయారైపోయారు. ఇవాళ ప్రొటెస్ట్ చేస్తే కూడా 2 గంటలు ఎవరు ఓపికగా ఉండట్లేదు. 2 గంటలు అయిపోయేసరికి సగం మంది జారిపోతున్నారు. కానీ మీకు నిజంగా స్టీల్ ప్లాంట్ మీద నిబద్ధత, ఇక్కడ ఉన్న వాళ్ళు డైరెక్ట్గా ఇండైరెక్ట్గా 40,000 మంది ఎంప్లాయీస్, అక్కడ నిర్వాసితులు ఇంకా సగం మందికి ఉద్యోగాలు రాలేదు, వాళ్ళకి అన్యాయం జరిగింది. ఇది వేసుకుంటేనే 50,000 మంది, వాళ్ళ కుటుంబాలు ఇంకా అనుబంధ సంస్థలు అన్నీ చూసుకుంటే not just Gajuwaka, not just Vizag parliament, ఉత్తరాంధ్రలోనే చాలామంది ఉంటారు. Yes or no? మరి గాజువాకలో స్టీల్ ప్లాంట్ ఉన్నప్పుడు 40,000 మెజారిటీతో మీరు గెలిపిస్తే మీరు ఇచ్చే మెసేజ్ రేపు మాకు బలంగా ఉండదు. మేము స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ వ్యతిరేకిస్తున్నాము, అది మా స్టాండ్ డే 1 నుంచి ఉంది. బీజేపీ కేంద్రంలో స్టీల్ ప్లాంట్ అనే ఒకటే కాదు, అన్ని public sector enterprises, non core sectors మేము ప్రైవేటైజ్ చేసేస్తాము అనేది వాళ్ళు ఒక స్ట్రాటజిక్ డిసిషన్ తీసుకున్నారు. దీన్ని అడ్డుకునే బాధ్యత ఎవరిది? రాష్ట్ర ప్రభుత్వానికి. గత 5 సంవత్సరాలుగా రాష్ట్ర ప్రభుత్వం దాన్ని అడ్డుకుందా? అసలు ఒక్కసారన్నా ముఖ్యమంత్రి ఒక డెలిగేషన్ తీసుకెళ్లి ప్రధానమంత్రి ఈ ఇష్యూ మీద మాట్లాడారా?
1999 నుంచి 2004 మధ్యలో అప్పుడు కూడా బీజేపీ ప్రభుత్వము, అప్పుడు కూడా ఎన్డీఏ ప్రభుత్వమే, అప్పుడు కూడా వాళ్ళు స్టీల్ ప్లాంట్ ప్రైవేటైజేషన్ చేద్దామని ప్రపోజల్ మూవ్ చేశారు. అప్పుడు ఏం చేశారు? ఇక్కడ అప్పుడు తాతగారు మూర్తి గారు ఎంపీగా ఉన్నారు, ఎర్రన్నాయుడు గారు అప్పుడు అక్కడ ఫ్లోర్ లీడర్గా ఉన్నారు. మీ ఇద్దరు చంద్రబాబు నాయుడు గారు అక్కడికి వెళ్ళి వాజ్పేయి గారిని అక్కడ ఎన్డీఏ కన్వీనర్గా కూడా మనం ఉన్నాం కాబట్టి కన్విన్స్ చేసుకుని ప్రైవేటైజేషన్ని ఆపాము. ఆపామా లేదా? సో మనకి ఆ ట్రాక్ రికార్డ్ ఉంది. ఇప్పుడు కొందరు అడగచ్చు, బీజేపీయే ప్రైవేటైజ్ చేస్తుంది కదా, వాళ్ళు రేపు ఆపుతారా ఆపరా అని. రాష్ట్ర ప్రభుత్వానికి లేని నొప్పి కేంద్ర ప్రభుత్వానికి ఎందుకు ఉంటుందండి? ఇక్కడ బాధ్యత తీసుకునేది ఎవరు? ఇక్కడ ఓట్లు పడేది ఎవరికి? రాష్ట్ర ప్రభుత్వానికి. ఆ బాధ్యత వీళ్ళు తీసుకోలేదు. 5 సంవత్సరాల కోసం వాళ్ళు ఏంటంటే తప్పించుకుని తిరుగుతున్నారు, ఏదన్నా వస్తే పట్టుబుడుపులు ఉండాలని మీ అందరికీ చెప్తున్నారు. సో ఎవరు ఎట్లా ప్రవర్తించారనేది మీ అందరికీ స్పష్టంగా తెలుసు. ఇవాళ మీకు వచ్చే బాధ్యత ఏంటంటే, రేపు కేంద్ర ప్రభుత్వంలో ఎన్డీఏ ప్రభుత్వం వస్తుందని మేము నమ్ముతున్నాము, రాష్ట్రంలో తెలుగుదేశం జనసేన బీజేపీ కూటమితో ప్రభుత్వం వస్తుందని మేము నమ్ముతున్నాము. ఇక్కడ కాపాడుకునే బాధ్యత మేము తీసుకుంటాం. కానీ మెసేజ్ మాత్రం ఢిల్లీకి వెళ్ళాలి అంటే 40,000 మెజారిటీతో మీరు ఇస్తే నేను ఒప్పుకోను. నేను మీ తరపు నుంచి నేను పోట్లాడాలి, గాజువాకలో స్టీల్ ప్లాంట్ మీద ఫీలింగ్ చాలా బలంగా ఉంది అని మీరు నన్ను బలపరచాలి, పల్లా గారిని మీరు బలపరచాలి అంటే మినిమం మీరు 75,000 నుంచి 1,00,000 మెజారిటీ మీరు ఇవ్వగలగాలి. నేను మీకు చాలా ప్రాక్టికల్గా చెప్తున్నానండి, దీంట్లో ఇమోషన్స్ ఏమీ లేవు. మేము రేపు పోరాడాలి అంటే వైసీపీ ప్రభుత్వం దీని మీద ఏమీ చేయలేదు, తెలుగుదేశం ప్రభుత్వం దీని మీద పోరాడడానికి మీరు మమ్మల్ని బలపరచండి. అభ్యర్థి తెలుగుదేశం అభ్యర్థే కదా. మీరు మినిమం 75,000తో ఇప్పుడు స్టీల్ ప్లాంట్ కార్మికులు, అక్కడ ఎంప్లాయీస్, నిర్వాసితులు, ఇక్కడ ఉన్న వాళ్ళందరూ ఎవరైతే సానుభూతి పరులు ఉన్నారో మీరు కానీ ఆ ఓటింగ్ రూపంలో చూపించలేకపోతే రేపు మేము కూడా బలంగా వెళ్ళి పోట్లాడడానికి మాకు అవకాశం ఉండదు. అది మీరందరూ ఒకసారి గమనించాలి. ఎందుకంటే ఇవాళ మాటల కోసం మీ అందరూ మాటలు ఏదో గెలుపు స్వార్థం కోసం ఏదో అనేసి వెళ్ళిపోతాం. కానీ రేపు ప్రైవేటైజేషన్ ఆపాలి అంటే మాత్రం మేము బలంగా చెప్పడానికి మాకున్న ఆయుధం ఏంటి? జనాల అభిప్రాయం. జనాల అభిప్రాయం ఎట్లా తెలుపుతారు? ఓటు రూపంలో. సో ఆ ఓటు రూపం అనేది మీకు ఇవాళ అవకాశం వచ్చింది. ఇది మీరు ఓటు రూపంలో చూపిస్తేనే రేపు మేము మీకోసం బలంగా పోట్లాడగలుగుతాం. మీరు అది చూపించలేదనుకోండి, మేము చేస్తాం, మా మాట ఏం మారదు, కానీ మేము వెళ్ళి బల్లగుద్ది పోట్లాడడానికి మాకు అంత బలం ఉండదు. మీరు ఎంత బలపరిస్తే మేము అంత బలంగా రేపు పరిపాలన చేయగలుగుతాం.